ఇవన్నీ మనం గమనించాలి. అభివృద్ధి అంటే నిన్నటికన్నా ఈరోజు మనం బాగుండటం అంటే అభివృద్ధి అంటారు. మన గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా మనం అభివృద్ధి చెందినట్టు నాకైతే కనిపించట్లేదు. అందుకే నాన్నగారు కూడా పార్టీని వీడి జనసేనలోకి వచ్చారు. మీ అందరి ప్రోత్సాహంతో మండలి బుద్ధ ప్రసాద్ గారిని అలానే నాన్నగారిని గాజు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమం చేసిన మండలం అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో జనసేన ఆనటి అసెంబ్లీకి నేను, అలాగే బందర్ పార్లమెంటుకి శ్రీ వల్లభనేని బాలశౌరి గారు గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తున్న సందర్భంలో మీ అందరి యొక్క ఆశీస్సులు సహకారం కోరటానికి ఈరోజు మీ గ్రామానికి వచ్చిన సందర్భంలో మీరు అపూర్వమైన స్వాగతం పలికినందుకు మీ అందరికి కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ గ్రామంలో ఏం జరిగింది, అంత పూర్వం ఏం జరిగింది అన్నది ఒకసారి మీరు అంచనా వేసుకోండి. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ గ్రామానికి ఒక కాలనీ కట్టించడం కానివ్వండి, కృష్ణా పుష్కరాల సందర్భంలో రోడ్లు వేయించడం కానివ్వండి, ఘాట్లు కట్టించడం కానివ్వండి, అనేక కార్యక్రమాలు ఇక్కడ చేశాం. దాదాపు సిమెంట్ రోడ్లు అన్నీ కూడా వేయటం జరిగింది. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మీ గ్రామానికి ఏం జరిగిందన్నది ఒకసారి మీరే ఆలోచించుకోండి అని చెప్పి నేను కోరుతున్నాను. ఇప్పుడున్నదంతా కూడా అరాచక పాలన తప్ప వేరే కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఈ రాష్ట్రం అంతా కూడా అంధకార బంధురమైన సమయంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, ఆయన చొరవ చూపి ఇవాళ మూడు పార్టీలను ఏకం చేసి ఈరోజు కూటమిగా ఏర్పరిచి ఈ రోజున ఇక్కడికి మీ ముందుకు తీసుకొచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దుష్ప పరిపాలన మనం పారద్రోలాలి. పారద్రోలాలంటే విడివిడిగా పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయి. ఓట్లు చీలిపోతే మళ్ళా జగన్మోహన్ రెడ్డికి అవకాశం లభిస్తుంది. తద్వారా ఇక రాష్ట్ర భవిష్యత్తుకి కానివ్వండి, యువతకు కానీ భవిత లేకుండా పోతుందని చెప్పని చెప్పని ఆలోచనతో మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రి జైలుకి వెళ్ళి వారిని పరామర్శించి బయటకు వచ్చి తెలుగుదేశంతో కలిసి వెళ్తాము ఎలక్షన్లో అని చెప్పి చెప్పారు. అంతటితో ఆయన ఆగకుండా రాబోయేది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారు ఆశీస్సులు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి వారిని కూడా ఒప్పించి బీజేపీని కూడా కూటమిలో తీసుకువచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి తెలుగు జాతి అంతకన్నా రుణపడి ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తున్నాను. ఇవాళ మూడు పార్టీల కూటమి తరపున ఈ రోజున మిమ్మల్ని ఓట్లు అభ్యర్థిస్తానని రావటం జరిగింది.
ఈ రోజున ఇక్కడికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఈ మూడు పార్టీలు కూడా ఏకతాటి మీద.
మీ అందరికీ తెలుసు, టీడీపీ, జనసేన, బీజేపీ ఒక కూటమిగా ఏర్పడిందని. అది కూటమి కాదు, కుటుంబం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ తెలుసుకోండి, మనం ఒక కుటుంబం, మనం వేరు వేరు కాదు, మనం అంతా ఒక్కటే. అలాగే గతంలో మీ అందరికీ తెలుసు, రెండు వేల నాలుగు అనుకుంటా, బుద్ధప్రసాద్ గారు ఇంకా మన నాన్నగారు బాలనేని బాలశౌరి గారు ఇద్దరు ఇక్కడ ఎమ్మెల్యేగా ఇంకా ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో అరి- అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అలాగే ఆ టైంలో ఉన్నప్పుడు రోడ్లు వేయటం కానివ్వండి, లేదా చెరువులు పూడిపించడం కానివ్వండి, ఇలాంటివి చాలా చేశారు. మనం అందరం చాలా ఆనందంగా ఉండేవాళ్ళం, సుఖంగా ఉండేవాళ్ళం. ఒకరిపైన ఒకరు కేసులు వేసుకోవటాలు కానీ, జైలుకు పంపించటాలు కానీ ఇలాంటి ఏం ఉండేవి కాదు మనకి. అలానే మళ్ళీ మళ్ళీ మొన్న లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో గెలిచినప్పుడు నాన్నగారు అవే అభివృద్ధి కార్యక్రమాలు చేద్దానంటే ఇక్కడ శాసనసభ్యుడు ఎన్నోసార్లు అడ్డుపడ్డాడు. అయినా కానీ నాన్నగారు నించోని గట్టిగా చేయటానికి ప్రయత్నించారు. ఒకసారి డైరెక్ట్గా నాబార్డ్ చైర్మన్ గారిని తీసుకొని వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, ఆయన స్థాయికి చేయాల్సిన పనులు కాదు అవి. వచ్చి రోడ్ల మీద గొడవ పెట్టుకొని నాన్నగారు పరువు తీయటం, చైర్మన్ గారు పరువు తీయటం, ఇక్కడ చేసిన శాసనసభ్యుడు చేసిన పనులు అవి మీరందరికీ తెలుసు. మళ్ళీ మనకి ఆ అవకాశం వచ్చింది. మళ్ళీ బుద్ధప్రసాద్ గారు ఇంకా నాన్నగారు కలిసి ఒకటే చోట కంటెస్ట్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు. ఈసారి మళ్ళీ మనం మన నాన్నగారిని అలానే బుద్ధప్రసాద్ గారిని ఇద్దరిని గ్లాస్ సై గ్లాసు మీద గ్లాసు గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అలానే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఇంకా చంద్రబాబు నాయుడు గారి విజనరీ మనతో ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన రాష్ట్రం ఒక అభివృద్ధికి వెళ్తుంది. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మనకు సరిగ్గా ఉద్యోగాలు లేవు. ఆ,